సహాయము చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 14వ అధ్యాయము 11వ వచనము. దేవునిదే పూర్తి బాధ్యత అని ఆయనకు గుర్తు చేయండి. నువ్వు తప్ప సహాయం చేసే వాళ్ళు మరెవరూ లేరు. వెయ్యి వేల మంది ఆయుధాలు ధరించిన సైనికులు, 300 రథాలు అతనికి అనగా ఆసాకు ఎదురై నిలిచాయి. అంత గొప్ప సమూహం ఎదుట తనకై తాను నిలవడం అసాధ్యం. అతనికి సహాయంగా ఇతర సైన్యాలేవీ రాలేదు. అందువల్ల అతనికున్న ఒకే ఒక్క నిరీక్షణ దేవుడే. నీ జీవితంలో కష్టాలన్నీ ఒక పెట్టున కలిసికట్టుగా వచ్చి పడితే చిన్న చిన్న ఇబ్బందుల్ని తొలగించుకోవడానికి ఇతరుల సహాయం తీసుకున్నట్టు ఇప్పుడు కుదరదు. సర్వశక్తిమంతుడైన ఆ పరమ స్నేహితుడే మనకు ఆ సమయంలో దిక్కు. నీకు నీ శత్రువుకు మధ్య దేవుణ్ణి పెట్టు. ఆసా విశ్వాసం ఎలాంటిదంటే జెరహుకు తనకు మధ్యలో దేవుడు నిలబడినట్టుగా అతనికి అనిపించింది. ఇది యథార్థమే. కూషీయులు యెహోవా భయము చేతను ఆయన సైన్యపు భయము చేతను పారిపోయారు అని రాసి ఉంది. ఇశ్రాయేలు వారి పక్షంగా పరలోకపు సైన్యాలు వాళ్ళ శత్రువుల మీద విరుచుకుపడి అంత గొప్ప సైన్యాన్ని ఊచకోత కోసారేమో అన్నట్టుగా ఉంది. ఇశ్రాయేలీయులు కేవలం వాళ్ళని తరిమి దోచుకోవడం మాత్రమే చేశారు. మన దేవుడు సైన్యాలకు అధిపతి అయిన యెహోవా ఊహించలేని రీతిగా ఏ సమయంలోనైనా తన ప్రజలను ఆదుకోవడానికి వస్తాడు. నీకు నీకు వచ్చిన కష్టానికి మధ్యను ఆయన ఉన్నాడని నమ్ము. నిన్ను కంగారు పెట్టే ఆ కష్టం గాలికి మేఘాలు కదిలిపోయినట్టు ఆయన ఎదుట నుంచి పారిపోతుంది. దేనికైనా ఆనుకునే ఆధారం కరువైతే, కోటలు బద్దలై కూలిపోతే, దేవుడున్నాడన్న ఆలంబన తప్ప మిగిలిందంతా అయోమయమైపోతే నమ్మకం నిలబడే తరుణమిదే. వీక్షించే బాట కన్నా విశ్వాసపు చూపు మిన్న. కనిపించని పెనుచీకట్లో నమ్మకమే విశ్వాసపు వేకువ వెలుగు. అబ్రహాము దేవుని నమ్మాడు. కంటికి కనిపించే దానిని ప్రక్కకు నెట్టాడు. ప్రకృతి ధర్మాలను మీరు గొడవ చేయకండి అంటూ ఆదేశించాడు. అనుమానాల హృదయాన్ని నోర్మూయి, శోధన పిశాచి అని గద్దించాడు. అబ్రహాము దేవుని నమ్మాడు.